అనంతమైనటువంటి వేదాలన్నీ కూడా చదివేశారనమాట. చదివిన తర్వాత ఆయన గోత్రము వాసిష్ఠ మైత్ర వరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ. ఆయన గోత్రము వశిష్ఠ గోత్రం అన్నమాట. ఆయన ముత్తాత గారి పేరు నావాగ మహారాజు గారు చెప్తున్నారనమాట. వృణీధ్వం వృణీమహే వృతోస్మి కరిష్యామః. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అజ మహారాజ వరవన పౌత్రే. స్వామివారి యొక్క తాతగారి పేరు అజ మహారాజు అని చెప్తున్నారనమాట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ శ్రీ దశరథ మహారాజ వరవన పుత్రాయ. ఆయన తండ్రి గారి పేరు చెప్తున్నారు దశరథ మహారాజు గారు అనమాట. ఇంకో మాట, దశరథుడికి ఎందుకో తెలుసా దశరథ అని పేరు వచ్చింది? కళ్యాణం అయిన తర్వాత చెప్పండి. ఆ విధంగా ఆయన తండ్రి గారి పేరు దశరథ మహారాజు అని చెప్తున్నారు అనమాట. అనంతవేద శాఖాధ్యాయిని అచ్యుత వర బ్రహ్మణే ఆదినారాయణాయ అచింత దివ్యాత్మన స్వభావలావణ్యాయ మహామహోదయే వాదిష్ఠమైత్రావరణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీ రామచంద్ర స్వామినే కన్యార్థినే వరాయ వృణీత్వం వృణీమహే కృతోష్మి కరిష్యామః యథాజ్ఞానతః అని చెప్తున్నారు. పెళ్లి కొడుకు వారి తరపు నుంచి చెప్తున్నారు అనమాట. సరే, అంతా బాగానే ఉంది, మా చేత అన్ని చెప్పించారు కదా, ఇప్పుడు మీ అమ్మాయి ఏం చదువుకుంది, మీదేం గోత్రం అని మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారికి చెప్తున్నారు అనమాట. అమ్మవారి యొక్క గోత్రాన్ని చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అనంత వేద శాఖాధ్యాయిని శ్రీ వేదవతి. అమ్మవారు అనంత వేద శాఖాధ్యాయ, అమ్మవారు కూడా అనంత వేద శాఖాధ్యాయిని. ఏ విధంగా అమ్మవారు వేదాన్ని చదువుకోలేదు, అయినా కూడా అనంత వేద శాఖాధ్యాయని ఎలా విధంగా ఏంటంటే అమ్మవారే వేదంగా ఉంది కాబట్టి ఈ అమ్మనే వేదము ఆ విధంగా చెప్తున్నారనమాట. అనంత వేద శాఖాధ్యాయిని ఆంగీరస ఆయాస గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాయ స్వర్ణరోమ మహారాజ రోరణోనత్రే. సీతామ్మవారి యొక్క ముత్తాత గారి పేరు స్వర్ణరోమ మహారాజు అన్నమాట. ఆ విధంగా చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. గౌతమ ఆంగీరస ఆయాస గౌతమ త్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవే.
హ్రస్వరోమ మహారాజ వరమణ పౌత్రీ. అమ్మాయి తాతగారి పేరు హ్రస్వరోమ మహారాజు గారు చెప్తున్నారనమాట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ స గోత్రోద్భవీమ జనకజ మహారాజ వరుణపుత్రీ. అమ్మాయి తండ్రి గారి పేరు జనకజ మహారాజు గారు చెప్తున్నారనమాట. ఇప్పుడు అమ్మవారి యొక్క ప్రవరణ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అనంతవేద శాఖాధ్యాయనీమ ఆంగీరస ఆయాస గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీ సీతాదేవి నామ్ని ఇమాం కన్యా వరార్థిని కన్యాం. అందరూ చెప్పండి, వృణీత్వం వృణీమహే వృతోష్మి కరిష్యామః యథా జ్ఞానతః. నమస్కారాన్ని సమర్పయామి. నమో నమః. నమస్కరోమి. ఇక్కడితో మామగారు సాటిస్ఫాక్షన్ అయిపోయారనమాట. ఓకే, అల్లుడు గారు బాగానే చదువుకున్నారు, అల్లుడు గారి వంశం కూడా బాగానే గట్టిగానే ఉంది అనుకున్నారనమాట. చక్కగా ఇంకా తర్వాత ఏం చేస్తారు, అంతా బాగానే ఉందనుకోగానే మామగారు వెళ్ళి బ్రహ్మ కడిగిన పాదము చక్కగా స్వామివారి యొక్క పాద ప్రక్షాళన చేస్తున్నారనమాట. ఆ విధంగా మంత్రమే ఆ విధంగా స్వామివారికి పాద ప్రక్షాళన చేస్తున్నారు. చక్కగా స్వామివారి పాదాన్ని చూస్తూ ఆయన సేవలు తరించాల్సిందిగా కోరుతున్నాను. ఓం ఓం இறையவர் எம்மணி நெடும் தேருடமிவரோ இறையவர் பதினொரு விடையருமிவரோ.